అనకాపల్లి స్థానిక విజయ రెసిడెన్సీ హోటల్లో ఆదివారం జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు, రాష్ట్ర ఇన్ఛార్జ్ why Nookalamma, Gavara corporation chairman Malla Surendra, రాష్ట్ర ఉపాధ్యక్షులు బర్నికాన సాయినాథ్ బాబురావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సమావేశంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా అలాగే రాష్ట్ర మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్గా పెదపాటి కళ్యాణిని నియమించారు. చింతకాయల కొరలయ్యను జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా, పిల్లల శంకర్రావుని జిల్లా యూత్ కార్యదర్శిగా, సింహ శ్రీని జిల్లా యూత్ కార్యదర్శిగా, ఎలమంచిలి ప్రసాద్ని సంఘం పెద్దలు నియమించారు. అనంతరం ఉత్తరాంధ్ర ఇన్ఛార్జి బాధ్యతలు చేపట్టిన పెదపాటి కళ్యాణికి మల్లా సురేంద్ర అభిమానులు తెలిపారు. ఆపై సంఘం పెద్దలు అలాగే ఇతర సభ్యులు ఆమెను సాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పెదపాటి కళ్యాణి మాట్లాడుతూ, నాపై నమ్మకంతో ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. నాకు అప్పగించిన బాధ్యతను అలంకరణప్రాయంగా కాకుండా బాధ్యతగా భావిస్తానని అన్నారు. అదేవిధంగా బీసీల అభ్యున్నతికై శక్తివంచన లేకుండా కృషి చేస్తానని తెలిపారు. అంతేకాకుండా ఆపదలో ఉన్న ప్రతి బీసీ కుటుంబ సభ్యులకు తాను అండగా నిలుస్తానని పేర్కొన్నారు. అనంతరం మాట్లాడిన రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావు బీసీల కోసం అనేక పోరాటాలు చేశామన్నారు. ఈ ఆ పోరాటాల ఫలితంగా నేడు విద్యారంగంలో మెరుగైన ఫలితాలు సాధించామన్నారు. ఎన్నికలకు ముందు తమ ఎదుర్కొన్న సమస్యలను నారా లోకేష్ వద్ద మొరపెట్టుకున్నామన్నారు. గత వైసీపీ ప్రభుత్వం బీసీలకు మొండి చేయి చూపించిందన్నారు. గతంలో కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన వైసీపీ ప్రభుత్వం నిధులు కూడా ఇవ్వకుండా బీసీలకు ద్రోహం చేసిందన్నారు. చంద్రబాబు ప్రవేశపెట్టిన బడ్జెట్లో బీసీలకు నలభై ఏడు వేల కోట్లు నిధులు కేటాయించి బీసీలను అన్ని విధాలుగా ఆదుకుంటుందన్నారు. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీలకు రెండు ఎమ్మెల్సీలు ఇచ్చారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. కూటమి ప్రభుత్వం బీసీల పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తూ అన్ని విధాల అండగా నిలుస్తుందని అన్నారు. ఇందుకు కూటమి ప్రభుత్వానికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి కొణతాల అప్పలరాజు, మల్లేష్, వేణుగోపాల్, నాగేశ్వరరావు, పంచదార్ల సూరిబాబు, సబ్బి శ్రీనివాసరావు, బత్తుల లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
బీసీ జై బీసీ, బీసీల ఐకమత్యం, బీసీల ఐకమత్యం, బీసీల ఐకమత్యం.
పెదపాటి కళ్యాణి, మాది కసింకోట. నేను గతంలో టీడీపీ జిల్లా వైస్ ప్రెసిడెంట్గా చేశాను. అలాగే ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం నుంచి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా, అలాగే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఈరోజు నియమించడం జరిగింది నన్ను. దానికి మా రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావు గారు, మా ఉమా మహిళా టైగర్ నూకాలమ్మ గారు, అలాగే బాబురావు గారు, మా అధ్యక్షులు సభాధ్యక్షులు బంధం వెంకటరమణ గారు, మా సురేంద్ర గారు, వీళ్ళందరూ కూడా ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని జరిపినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నాకు ఇంత పెద్ద బాధ్యత, మహిళనైనప్పటికీ కూడా నాకు ఇంత బాధ్యత అప్పగించిన కృష్ణన్న గారి తాలూకా ఈ జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో నాకు ఇచ్చిన బాధ్యతను నా నేను ఇది పదవిగా కాకుండా, అలంకారంగా కాకుండా ఒక బాధ్యతగా, ఒక నిజంగా ఒక పరువుగా తీసుకొని, ఒక బాధ్యతగా తీసుకొని నా వంతు కృషి, నేను బలు బలుగు బడి బలహీన వర్గాలకి నేనేమి చేయగలను అనే దాని మీద మా టీం అందరితోనూ ఆలోచించుకొని ప్రతి క్షణం కూడా ఈ బీసీ సంక్షేమ సంఘానికి బలుగు బడి బలహీన వర్గాలకి నేను ఏ విధమైన ఉపకారం చేయగలను, నేను ఏ విధమైన సేవ చేయగలను, ఆ విధంగా నేను ముందుకు నడుస్తాను అని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకింత అవకాశాన్ని ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
డైరెక్ట్ మ్యాటర్ చెప్పాను, పర్లేదు.
ఎత్తున పోరాటాలు చేయడం జరిగింది. ఆ పోరాటాల ఫలితంగా అనేక విధాలుగా ఈరోజు విద్యలో అయితే కొద్దిగా బీసీలు బాగా చదువుకోవడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మిగతా డిమాండ్స్ పైన కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని తప్పకుండా మా జనాభా నిష్పత్తి ప్రకారం మా వాటా మాకు ఇవ్వాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మరి ఈరోజు కూటమి ప్రభుత్వం మళ్ళీ రాష్ట్రంలో అయితేనేమి కేంద్ర స్థాయిలోనే ఉండడం జరుగుతూ ఉంది. మరి తప్పకుండా మాకు మరి గత ప్రతి అలాగే అలాగే లోకేష్ బాబు గారు కానీ బీసీ సమస్యల్ని, బీసీ కష్టాలన్నిటినీ మరి గ్రామ స్థాయిలో కానీ మరి వీధుల స్థాయిలో కానీ అనేక విధాలుగా మొరపెట్టుకోవడం జరిగింది. వాటన్నిటిపైన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, కూటమి ప్రభుత్వ పెద్దలు కానీ, లోకేష్ బాబు గారు కానీ బీసీలకు అనేక విధాలుగా మరి మంచి చేయడానికి ఈరోజు ఇరవై నాలుగు శాతం స్థానిక సంస్థలు జరిపిన గత ప్రభుత్వంని తప్పని నిరూపించి ముప్పై నాలుగు శాతంతో ఏర్పాటు చేయడం, బీసీలకు ఒక రక్షణ చట్టాన్ని మరి ఏర్పాటు చేస్తామని చెప్పడం, బీసీ భవనాలన్నిటినీ తప్పకుండా ప్రతి జిల్లాలో ఏర్పాటు చేస్తామని చెప్పడం, మరి గత ప్రభుత్వంలో బీసీ కార్పొరేషన్స్ బడ్జెట్ వేయకుండా నిర్వీర్యం చేయనప్పుడు వెంటనే మరి బీసీ కార్పొరేషన్స్కి నిధులు సమకూర్చి ఈరోజు నలభై ఏడు వేల కోట్లని బడ్జెట్నిచ్చి అన్ని రకాలుగా బీసీలని ఆర్థికంగా ఆదుకోవడానికి ప్రయత్నం చేయడం, హౌసింగ్లో ఎస్టీ ఎస్సీలకు మారిది యాభై వేలని ఎక్కువ చేసి హౌసింగ్ను కూడా కట్టుకోవడానికి ఏర్పాటు చేయడం, మరి మొన్ననే ఐదు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయితే దాంట్లో రెండు స్థానాలు మరి బీసీలకు ఇవ్వడం, ఒక స్థానం ఎస్సీలకు ఇవ్వడం, మరి చూస్తూ ఉంటే బీసీలు పట్ల ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేస్తున్న కృషికి జాతీయ బీసీ సంక్షేమ సంఘం తరఫున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ చట్టసభల్లో బీసీల రిజర్వేషన్స్ అంశాన్ని కూడా శాసనసభలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపవలసిందిగా ఈ సందర్భంగా కోరుచున్నాం. మరి ఈరోజు నిర్మాణంలో భాగంగా మరి మంచి మహిళా నాయకురాలు, మరి పెద్ద ఎత్తున బీసీల అభివృద్ధి కోసం పాటుపడతానని ముందుకొచ్చిన మరి కళ్యాణమ్మ గారికి ఈ ఉత్తరాంధ్ర జిల్లాల బాధ్యతని అప్పజెప్పుతూ గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు మంచి పటిష్ట నిర్మాణాన్ని, ఎక్కడ బీసీల కష్టాలు వచ్చినా అక్కడ అండగా నిలబడడానికి ఆమెకి ప్రత్యేకంగా మరి అధ్యక్ష పదవిని ఇవ్వడం జరిగింది. మరి ఇంతకు మునుపు ఉన్న మా అధ్యక్షులు కానీ, మిగతా రాష్ట్ర స్థాయి నాయకులు కానీ, జిల్లా స్థాయి నాయకులు కానీ అందరూ కలిసి మరి ఈ బీసీ సంక్షేమ సంఘాన్ని బీసీల కోసం పాటుపడవలసిందిగా ఈ సందర్భంగా మరి కోరుతా ఉన్నాం. Thank you very much.